Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ లభిస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలా వాడాలి, ఎంత కాస్ట్ అంతా తెలుసుకోవాలనుకుంటే కాల్ చేసి మీరు డీటెయిల్స్కి అయితే కనుక్కోవచ్చు. నాకు కాల్ చేయాలనుకుంటే మధ్యాహ్నం 11, 12 పైన అయితే చేయండి నా, అప్పుడు నేనైతే ఖాళీగా ఉంటాను. ఇక అనంతపురం విషయానికి వస్తే, ఇక ముందుగా అనంతపురంలో స్టాకు 2,15,000 క్రేట్లు అయితే వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. 100 rupees to 300 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. 300 rupees to 450 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. 450 rupees to 600 rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో 700 అయితే టాప్ రేట్ పడింది. 700 rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. 150 rupees to 350 rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికింది. 350 rupees to 500 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే పలికాయి. 500 rupees to 630 rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే కలికిరి మార్కెట్లో 700 అయితే టాప్ రేట్ పడింది. 700 rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.